om shanti. ఈరోజటి మురళి తారీఖు ఆగస్టు 26, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, జ్ఞాన సాగరులైన తండ్రి జ్ఞాన వర్షాన్ని కురిపించి ఈ ధరణిని సస్యశ్యామలంగా తయారు చేసేందుకు వచ్చారు. ఇప్పుడు స్వర్గస్థాపన జరుగుతూ ఉంది. అందులోకి వెళ్లేందుకు దైవీ సంప్రదాయస్తులుగా అవ్వాలి. ప్రశ్న: సర్వోత్తమ కులస్తులైన పిల్లల ముఖ్య కర్తవ్యం ఏమి? సర్వోత్తమ కులస్తులైన పిల్లల ముఖ్య కర్తవ్యం ఏది? జవాబు: సదా శ్రేష్టమైన ఆత్మిక సేవ చేయడం. ఇక్కడ కూర్చొని లేదా నడుస్తూ తిరుగుతూ విశేషంగా భారతదేశాన్ని, పూర్తి విశ్వాన్ని పావనంగా చేయడం. శ్రీమతానుసారం తండ్రికి సహయోగులుగా అవ్వడం. ఇదే సర్వోత్తమ బ్రాహ్మణుల కర్తవ్యం. పాట: ఎవరు ప్రియతముని జతలో ఉంటారో వారి కొరకు వర్షము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి సమానం టీచర్గా అవ్వాలి. చాలా యుక్తితో అందరినీ ఈ అసత్యఖండం నుండి రక్షించి సత్యఖండంలోకి వెళ్లేందుకు అర్హులుగా తయారు చేయాలి. సెకండ్ పాయింట్, ప్రాపంచిక సాంగత్యాలన్నీ కుసాంగత్యాలు కనుక వాటిని వదిలిపెట్టి ఒక్క సత్యమైన తండ్రి సాంగత్యాన్నే చేయాలి. శ్రేష్ఠ పదవి కొరకు ఈ చదువులో మునిగిపోవాలి. ఒక్క తండ్రి మతానుసారంగానే నడుచుకోవాలి. వరదానము: తమదంతా సేవలో అర్పితం చేసే గుప్తదాని పుణ్యాత్మా భవ. వివరణ: ఏ సేవ చేసినా దానిని విశ్వ కళ్యాణం కొరకు అర్పితం చేస్తూ ఉండండి. ఎలాగైతే భక్తిలో ఎవరైతే గుప్తదాని పుణ్యాత్ములుగా ఉంటారో వారు సర్వుల మేలు కొరకు అనే సంకల్పమే చేస్తారు.
అలా మీ ప్రతి సంకల్పం సేవలో అర్పితం చేయాలి. ఎప్పుడు నా కొరకు అనే కామనను ఉంచుకోకండి. సర్వుల కొరకు సేవ చేయండి. ఏ సేవ అయితే విఘ్న రూపంగా అవుతుందో దానిని సత్యమైన సేవ అని అనరు. అందువలన నాది, నా కొరకు అనే దానిని వదిలిపెట్టి గుప్తము మరియు సత్యమైన సేవాధారులుగా అయ్యి సేవ ద్వారా విశ్వ కళ్యాణము చేస్తూ వెళ్ళండి. స్లోగన్: ప్రతి విషయాన్ని ప్రభువుకు అర్పణ చేస్తే రాబోయే కష్టాలు సులభమని అనుభవమవుతాయి. అవ్యక్త సూచన: సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. ఆది కాలమైన అమృత వేళలో మీ హృదయంలో పరమాత్మ ప్రేమను సంపూర్ణ రూపంలో ధారణ చేయండి. ఒకవేళ హృదయంలో పరమాత్మ ప్రేమ, పరమాత్మ శక్తులు, పరమాత్మ జ్ఞానము నిండుగా ఉంటే ఎప్పుడూ ఏ ఇతర వైపు ఆకర్షణ లేదా స్నేహము వెళ్ళదు. తండ్రిపై సత్యమైన ప్రేమ ఉంటే ఆ ప్రేమకు గుర్తు సమానము మరియు కర్మాతీతము. చేయించేవారిగా అయ్యి కర్మలు చేయండి, చేయించండి. ఎప్పుడూ కూడా మనస్సు, బుద్ధి లేదా సంస్కారాలకు వశమై ఏ కర్మ చేయకండి. అచ్చా, ఓం శాంతి.